Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఇవాళ మన వీడియో గోంగూర అండి. గోంగూర పచ్చడి అయితే చేయబోతాను విలేజ్ స్టైల్లో. ఒకసారి చూసేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఎండుమిరపకాయలు అండి, ఒక 10 కాయలు ఉంటాయి ఎండుమిరపకాయలు. ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, అందుకని ఎండుమిరపకాయలు అయితే మస్తుగా పడతాయి. అలాగే ధనియాలు ఒక స్పూను, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేస్తామండి. ఇది వచ్చి మా విలేజ్ స్టైల్ అనమాట. మేమైతే ఇలానే చేస్తాము. మీరు కూడా ఒకసారి చూసేయండి ఎలా ఉంటుందో, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అటైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గోంగూర పచ్చడికి ఆయిల్ అలాగే సాల్ట్ అయితే చెప్పలేదండి. ఆయిల్ సాల్ట్ కూడా మనకి అవసరం అన్నమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నీట్గా శుభ్రం చేసుకోవాలండి. నేను వాటర్ పోసి అయితే కడుగుతా ఉన్నాను. నీట్గా కడుక్కోవాలండి, 3 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. దీనైతే కడిగి సైడ్ అయితే పెట్టుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక పెనం అయితే పెట్టుకోవాలండి. అయితే గ్యాస్ అయితే ఆన్ చేసేస్తాను. ముందుగా మనం ఇవైతే వేయించి పెట్టుకుందాం. స్పూన్ అయితే వేస్తా ఉన్నానండి. ముందుగా ధనియాలు, మెంతులు అయితే వేస్తా ఉన్నానండి. కూరగాయ పచ్చళ్ళలోకి మెంతులు వేయడం వల్ల చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కొంచెమే వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసేస్తా ఉన్నాను. అలాగే ఎండుమిర్చి, దోరగా అయితే వేయించుకోవాలి.
బాగా దోరగా అయితే వేగిపోయాయి. ఇంకా మనం అయితే ఆఫ్ చేసేద్దాం. చాలా దోరగా అయితే వేసుకోవాలి, మాడపెట్టకూడదు. మాడితే చేదైతే వచ్చేస్తుంది. మంచి కమ్మని గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తాను. నేను చెప్పినట్లు మీరు చేస్తే ఖచ్చితంగా సూపర్గా ఉంటుంది. చేసిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. ఇంకా గోంగూర అయితే వాటర్ లేకుండా పెనుములు అయితే వేసుకుందామండి ఉడకపెట్టడానికి. గోంగూర ఉడకపెట్టే చేస్తానండి నేను ఎప్పుడు చేసినా, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత గ్యాస్ అయితే ఆన్ చేస్తా ఉన్నాను. ఇంకా ఆకు అయితే బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ చూపిస్తాను అండి. గోంగూర అయితే చాలా ఇంకా బాగా ఉడకాలండి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా నీళ్ళు అయితే వంపేస్తా ఉన్నాను. నీళ్ళు వంపకూడదు అని అనొచ్చు మీరు. ఇప్పుడైతే మంచు పడతా ఉందండి మార్నింగు. ఇలాంటి టైంలో మనము గోగాకు తింటే జలుబు చేస్తుందని ఇంకా నాకు ఇష్టమని ఖచ్చితంగా అయితే తెప్పించాను. మనం జలుబు చేయకుండా ఉండాలంటే ఈ వాటర్ అయితే ఖచ్చితంగా వంపేయాలండి. వంపేస్తేనే మనకి జలుబులు అట్లా ఏమి చేయవన్నమాట. ఇంకా ఈ వాటర్ అంతా వంపేస్తాను.
ఇంకా నీట్గా వాటర్ అయితే వంపేస్తానండి. ఇంకా విలేజ్ స్టైల్లో అని చెప్పాను కదా, ఇంకా మనమైతే రోలు గుంతలో వెళ్ళి దంచుదామండి పచ్చడి అయితే. రోలు గుంత కాడికి అయితే వెళ్తాను. రోలు గుంత అయితే నీట్గా కడిగేసానండి. చూడండి, దుమ్ము ధూళి అలాంటివి ఉంటాయి కాబట్టి నీళ్ళు పోసి అయితే నీట్గా కడిగేసాను. మనము మిరపకాయలు అయితే వేసి దంచుకోవాలండి. మిరపకాయలు అయితే వేసి దంచేస్తాను చూడండి. స్పూన్లు ఉప్పు అయితే వేస్తా ఉన్నాను, ఎందుకంటే ఉప్పు అయితే ఎక్కువే పడుతుందండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువే పడుతుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ దీన్ని అయితే దంచుకుందాం. మిరపకాయలు అయితే ఎండు మిరపకాయలు మెత్తగా అయితే మరీ మెత్తగా నూరుకోకూడదండి, పేస్ట్ మాత్రం టేస్ట్ అయితే ఉండదు. కొంచెం కచ్చా బచ్చానే ఉండాలన్నమాట, అప్పుడు మంచి టేస్ట్ అనమాట. ఇంకా రోలు గుంతలో చేసిన పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చెప్పినట్లు ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా సూపర్గా వస్తుంది. ఉడికించిన గోంగూర ఉండలా ఇదైతే ఇందులో వేసేద్దామండి. చాలా జాగ్రత్తగా అయితే దంచాలండి, లేదంటే కంట్లో అయితే పడుతుంది. కంట్లో పడిందంటే ఇంకా కన్ను మంట అయిపోతుంది అనమాట.
రెడీ అయిపోయిందండి ఫైనల్గా. చూడండి ఒకసారి ఎంత బాగుందో రోటి పచ్చడి అండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. దీన్ని అయితే తిరగమాత అయితే చేస్తానండి. చూడండి, గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నానండి. గ్యాస్ ఆన్ చేసి పెన్ను అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మన పచ్చడిని తిరగమాత అయితే చేయాలి. ఇప్పుడు నేనైతే తిరగమాత చేస్తాను చూడండి. ఒక స్పూను ఉద్దిపప్పు ఆవాలు కొంచెం, ఇందులోనే ఎండుమిరపకాయలు ఒక 2 అయితే ఆఫ్ చేసేస్తాను. ఇది మనం తయారు చేసుకున్న ముందుగా తయారు చేసుకున్న గోంగూర పచ్చడి, రోటి పచ్చడి అయితే ఇందులో కలుపుకోవాలండి పోపులో. మంచిగా అయితే కలుపుకోవాలండి. ఇంకా అంతే, మార్చేస్తున్నానండి, వేరే పాత్రలోకి అయితే మార్చేస్తాను. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేస్తున్నానండి. ఉల్లిపాయ తింటే అక్కడక్కడ మన అన్నంలో కలుపుకొని ఉల్లిపాయ తింటా ఉంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ అయితే కట్ చేస్తా ఉన్నాను. ఇంకా ఉల్లిపాయ అయితే కట్ చేసేస్తాను కదండి. ఇంక ఇదైతే ఫైనల్గా ఇందులో అయితే చల్లుకుందాం. ఉల్లిపాయలు అయితే వేసేస్తా ఉన్నానండి చూడండి. మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు టేస్ట్ చేసి అయితే చెప్తానండి ఎలా ఉంది అనేది. చూసేద్దాం ఒకసారి టేస్ట్. వేడి వేడి రైస్ అండి, ఇప్పుడే రైస్ కూడా చేసాము. అన్నం అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే టేస్ట్ చేస్తా ఉన్నానండి, చూడండి. మంచిగా ఉల్లిపాయలతో భోజనం అయితే చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా రండి ఫ్రెండ్స్, భోజనం అయితే చేస్తా ఉన్నాము. వేడివేడిగా ఉంది అన్నం అయితే. ఉల్లిపాయ ఒకటి రైస్లో ఇలా పెట్టుకొని సూపర్గా ఉందండి నిజంగానే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అండి రోటి పచ్చడి కాబట్టి రోట్లో ఏ పచ్చడి చేసినా చాలా బాగుంటాయి. విలేజ్ స్టైల్లో మన వంటలు రోటి పచ్చళ్ళు అవి ఇవి చేస్తూ ఉంటానండి కొన్ని వంటలు. మన వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.